Hello students, welcome back to our channel. ఈ వీడియోలో థర్డ్ క్లాస్ ఇంగ్లీష్కి సంబంధించిన టోటల్ కంటెంట్ని బిట్స్ రూపంలో చూద్దాం. అలాగే మీకు అర్థమయ్యే విధంగా తెలుగు మరియు ఇంగ్లీష్లో ఈ వీడియోలో థర్డ్ క్లాస్ ఇంగ్లీష్కి సంబంధించిన టోటల్ కంటెంట్ని వివరించడం జరిగింది. ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన టోటల్ కంటెంట్ బిట్స్ని మీరు చూడాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేయడం ద్వారా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. థర్డ్ క్లాస్ ఇంగ్లీష్లో ఫస్ట్ టాపిక్ గ్లాసరీ. గ్లాసరీ అంటే అర్థం పదాలు, వాటి అర్థాలు. First one jester. Jester అంటే a man who tells jokes and makes people laugh. Jester అంటే అర్థం హాస్యగాడు లేదా వికట కవి అంటాం కదా, అంటే తన మాటలతో ఇతరుని నవ్విస్తారు కదా వాళ్ళు. జెస్టర్. జెస్టర్ అంటే a man who tells jokes and makes people laugh. Next one wit. Wit అంటే అర్థం the ability to use words in a clever and humorous way. తన చమత్కారం లేదా నేర్పుతో మాట్లాడతారు కదా వాళ్ళు. విట్ అంటే అర్థం చమత్కారం లేదా నేర్పు అని వస్తుంది. The ability to use words in a clever and humorous way, చమత్కారంతో మాట్లాడడం. Next backyard. Backyard అంటే అర్థం a place at the back of the house. Backyard అంటే a place at the back of the house, ఇంటి వెనుక భాగం. Next one draw. Draw అంటే పుల్ are drag అని అర్థం వస్తుంది. నెట్టుట లేదా లాగుట. డ్రా అంటే pull or drag. Next one famous. Famous అంటే known about by many people, బాగా పేరు పొందిన లేదా అందరికీ తెలిసిన. ఫేమస్ అంటే known about by many people. Next one careful. Careful అంటే విత్ గ్రేట్ అటెన్షన్, జాగ్రత్తగా చూసుకోవడం అలా. Careful, with great attention. Next valuable. Valuable అంటే అర్థం worth a lot of money, బాగా విలువైన లేదా ఖరీదైన. Valuable, worth a lot of money. Rushed. Rushed అంటే అర్థం డన్ ఇన్ ఏ హర్రీ, చాలా తొందరగా ఫాస్ట్గా అని అర్థం. Rushed, done in a hurry. Next one escape. Escape అంటే అర్థం to get free from something. To get free from something అంటే పారిపోవడం లేదా తప్పించుకోవడం. Next one cook. Cook అంటే అర్థం a person who prepares food and act of preparing food. Cook అంటే వంటవాడు, వంట చేసేవాడు మాట. కుక్ అంటే a person who prepares food and an act of preparing food.
Next one unfortunately అంటే అన్లక్కీలీ. ఇక్కడ ఎన్ టైప్ అవ్వలేదు చూడండి. అన్ఫార్చునేట్లీ అంటే అన్లక్కీలీ, దురదృష్టం. Next one worried. Worried అంటే అర్థం feeling afraid and unhappy. Worried అంటే దుఃఖించడం లేదా బాధపడడం, feeling afraid and unhappy. Next one slice and dice అంటే to cut and chop something into pieces. చిన్న చిన్న ముక్కలుగా కోయడాన్ని స్లైస్ అండ్ డైస్ అంటారు. To cut and chop something into pieces. Next one delicious. Delicious అంటే టేస్టీ, అంటే రుచికరమైన అని అర్థం. డెలిషియస్ అంటే tasty. Next one trust. Trust అంటే బిలీఫ్, నమ్మకం. ట్రస్ట్ అంటే బిలీఫ్, నమ్మకం. క్రాడిల్. క్రాడిల్ అంటే ఏ బేబీ బెడ్ అంటే ఉయ్యాల. Cradle a baby bed. Next one guard. Guard అంటే సేవ్, రక్షకుడు లేదా రక్షణ అంటారు. గార్డ్ అంటే సేవ్. నెక్స్ట్ రిటర్న్. రిటర్న్ అంటే కమ్బ్యాక్, తిరిగి వెనకకి రావడం. Return, comeback. Stains. Stains అంటే ఏ కలర్డ్ మార్క్. స్టెయిన్స్ అంటే మరకలు అని అర్థం. A coloured mark. Next one sow. Sow అంటే అర్థం ప్లేస్ సీడ్స్ ఇన్ గ్రౌండ్. విత్తనాలను విత్తుతారు కదా గ్రౌండ్లో, అది సో అంటే place seeds in ground. Next one forgot. Forgot అంటే అర్థం unable to remember. Unable to remember అంటే మర్చిపోవడం లేదా గుర్తు చేసుకోలేకపోవడాన్ని ఫర్గాట్, అనేబుల్ టు రిమెంబర్ అంటారు. Next one neighbour. Neighbour అంటే a person who lives near another, అంటే ఇరుగు పొరుగు వాళ్ళని నైబర్స్ అంటారు కదా. నైబర్ అంటే a person who lives near another. Next one quick. Quick అంటే అర్థం స్కిల్ఫుల్, ఫాస్ట్. క్విక్గా అంటే ఫాస్ట్గా, స్కిల్ఫుల్గా అంటే నైపుణ్యంతో చేయడం, నైపుణ్యంతో కానీ లేదా ఫాస్ట్గా కానీ చేయడానికి క్విక్ అంటారు. Next one trim. Trim అంటే కట్ క్లోజ్లీ, దగ్గరగా కోయడం, ట్రిమ్ చేయడం. ట్రిమ్ అంటే cut closely. Next stitch. Stitch అంటే do needle work, అంటే సూదితో కుట్టడం స్టిచ్ అంటారు. Do needle work. Next one mend. Mend అంటే అర్థం restore by replacing. Restore by replacing అంటే మెండ్. మెండ్ అంటే బాగు చేయడం లేదా అభివృద్ధి చేయడాన్ని మెండ్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో రీస్టోర్ బై రీప్లేసింగ్ అంటారు. Next alphabet. Alphabet అంటే అర్థం లెటర్స్ యూజ్డ్ టు రైట్, అంటే వర్ణమాల. లెటర్స్ యూజ్డ్ టు రైట్ వర్ణమాలని ఆల్ఫాబెట్ అంటారు. Next Jewish man. Jewish man అంటే అర్థం a man belonging to Judaism. జుడాయిజంకి చెందిన వాళ్ళని అంటే యూదుల్ని జేవిష్ మ్యాన్ అంటారు. A man belonging to Judaism. Next one robber. Robber అంటే అర్థం a thief who steals by violence. Robber అంటే దొంగ, దొంగ అంటే a thief who steals by violence.
Next one priest. Priest అంటే అర్థం a person who performs religious duties, అంటే మతానికి సంబంధించిన పూజలు అవి చేస్తారు కదా, పూజారి అంటారు, వాళ్ళని ప్రీస్ట్ అంటారు. ప్రీస్ట్ అంటే అర్థం a person who performs religious duties. Next one Levite. Levite అంటే అర్థం a member of the tribe of Levi. Levite అంటే అర్థం a member of the tribe of Levi, లెవికి చెందిన వాళ్ళు, వాళ్ళని లెవిన్ అంటారు. నెక్స్ట్ సమారిటన్. సమారిటన్ అంటే అర్థం a member of people inhabiting Samaria. Samaritan అంటే అర్థం a member of people inhabiting Samaria, సమరియన్లు అంటారు. నెక్స్ట్ ఇన్. ఇన్ అంటే అర్థం a hotel providing lodging for travellers. సత్రం అంటారు కదా, ట్రావెలర్స్కి అక్కడ ఆశ్రయం ఇస్తారు, దాన్ని సత్రం అంటారు. దాన్ని ఇంగ్లీష్లో ఇన్. ఇన్ అంటే a hotel providing lodging for travellers. Next valley. Valley అంటే అర్థం a low area of land between hills, అంటే లోయ అనే అర్థం వస్తుంది. వ్యాలీ అంటే a low area of land between hills. Next one hate. Hate అంటే డిస్లైక్ స్ట్రాంగ్లీ, అంటే అయిష్టం, ఇష్టం చూపించకపోవడాన్ని హేట్ అంటారు, అంటే dislike strongly. Next echo. Echo అంటే అర్థం రీసౌండ్. రీసౌండ్ అంటే ప్రతిధ్వని. ఈకో అంటే అర్థం రీసౌండ్. Next hug. Hug అంటే అర్థం embrace tightly to express affection, కౌగిలించుకోవడాన్ని hug అంటారు. హగ్ అంటే ఇంగ్లీష్లో embrace tightly to express affection. Next one surprise. Surprise అంటే అర్థం సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్, అంటే అనుకోకుండా సడన్గా ఆశ్చర్యానికి గురి చేసేదాన్ని సర్ప్రైజ్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ అంటారు. Next one shine. Shine అంటే అర్థం be bright by reflecting. Shine అంటే ప్రకాశవంతంగా, కాంతివంతంగా మెరవడాన్ని షైన్ అంటారు. ఇంగ్లీష్లో be bright by reflecting. Next one week. Week అంటే అర్థం the period of 7 consecutive days. వారంలో ఉండే 7 రోజులు ఉంటాయి కదా, దాన్ని వారం అంటారు. వీక్ అంటే the period of 7 consecutive days. Next one bow. Bow అంటే అర్థం a weapon for shooting arrows. విల్లు అంటారు కదా, విల్లు, బాణాలు ఉంచే విల్లు. బో అంటే a weapon for shooting arrows. Next grown. Grown అంటే అర్థం ఫుల్లీ డెవలప్డ్, అంటే బాగా అభివృద్ధి చెందిన. Grown, fully developed. Next one gather. Gather అంటే కలెక్ట్, కలెక్ట్ చేసుకుంటారు, పోగు చేసుకోవడం. గ్యాదర్ అంటే collect. Next one season. Season అంటే అర్థం a particular period of a year. Season అంటే ఋతువులు అంటారు కదా, ఒక సంవత్సరంలో ఉండే ఋతువులు ఉంటాయి కదా, అవి సీజన్.
సీజన్ అంటే particular period of a year. Next one foolish. Foolish అంటే అర్థం not intelligent, stupid. అంటే తెలివి తక్కువ వాళ్ళని ఫూలిష్ అంటారు, అంటే not intelligent or stupid. Next one enjoy. Enjoy అంటే అర్థం టేకింగ్ డిలైట్ అంటే ఆనందించడం. ఎంజాయ్ అంటే అర్థం taking delight. Next one realize. Realize అంటే అర్థం అండర్స్టాండ్ క్లియర్లీ అంటే బాగా అర్థం చేసుకున్నాం, తను తప్పు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు అంటారు కదా, అంటే రియలైజ్ అంటే అండర్స్టాండ్ క్లియర్లీ అని అర్థం. నెక్స్ట్ జనరస్. జనరస్ అంటే అర్థం కైండ్, దయ. జనరస్, కైండ్, దయ. నెక్స్ట్ చేజ్. చేజ్ అంటే అర్థం ర్యాన్ ఆఫ్టర్ టు క్యాచ్ అంటే అధిగమించు లేదా పట్టుకోవడానికి పరిగెడతారు కదా, దాన్ని చేజ్ అంటారు. చేజ్ అంటే ran after to catch. Next prey. Prey అంటే అర్థం ఫుడ్. PREY, ప్రే అంటే అర్థం ఫుడ్, ఆహారం. నెక్స్ట్ ప్రొవైడ్. ప్రొవైడ్ అంటే ఆఫర్, ప్రొవైడ్ చేయడం అంటే ఆఫర్ ఇవ్వడం, అలా ప్రొవైడ్ అంటే అర్థం ఆఫర్. నెక్స్ట్ టాపిక్ పాఠం దాని రచయిత, పోయెట్స్ అంటే పాఠాలు వాటిని రచించిన రచయితల గురించి చూద్దాం. The swing అనే పాఠాన్ని రచించిన వారు Robert Louis Stevenson. The swing అనే లెసన్ని రాసిన వారు ఎవరంటే Robert Louis Stevenson. Next one the wheels on the bus అనే లెసన్ రచయిత ఎవరంటే Verna Hills. The wheels on the bus రచయిత ఎవరంటే Verna Hills. Next one the moon. The moon అనే పాఠాన్ని రచించిన వారు Eliza Lee Cabot Fallen. The moon అనే పాఠం రచయిత Eliza Lee Cabot Fallen. Next one the little plant అనే పాఠాన్ని రచించిన వారు KL Brown. The little plant అనే పాఠం రచయిత పోయిట్ ఎవరంటే KL Brown. Next topic opposite words. Opposite words అంటే ఇంగ్లీష్లో వ్యతిరేక పదాలు. వ్యతిరేక పదాలని ఇంగ్లీష్లో ఆపోజిట్ వర్డ్స్ అంటారు. టాల్, షార్ట్ అంటే పొడవు, పొట్టి. ఇన్, అవుట్ లోపల, బయట. ఎంప్టీ, ఫుల్ ఖాళీగా ఉన్నది లేదా నిండినది. ఓపెన్, క్లోజ్ మూయబడిన, తెరిచిన. ఓల్డ్, న్యూ పాతది, కొత్తది. ఫాస్ట్, స్లో అంటే వేగంగా, నెమ్మదిగా. ఇన్సైడ్, అవుట్సైడ్ లోపల, బయట. బిగ్, స్మాల్ పెద్దది, చిన్నది. రైట్, రాంగ్ సరి అయిన, సరికాని. ఆఫ్టర్, బిఫోర్ తరువాత, ముందు. అప్, డౌన్ పైన, క్రింద. పుల్, పుష్ లాగుట, నెట్టుట.